టైర్లో చిన్న క్రాక్ ఉంది అని తెలిసి కూడా నెక్స్ట్ మంత్ వేసుకుందాంలే, వన్ మంత్ తర్వాత వేసుకుందాంలే, నెక్స్ట్ వీక్ వేసుకుందాంలే అని పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నారా? క్రాక్ రావడం అంటే అది మీకు పెద్ద అలర్ట్ సైన్. క్రాక్ అంటే టైర్ యొక్క రబ్బర్ ఎక్స్పైర్ అయిందని అర్థం. గ్రిప్ తగ్గుతుంది, బ్రేకింగ్ డిస్టెన్స్ కూడా పెరిగిపోతుంది. ఇన్ కేస్ మనం ఏదైనా ఎమర్జెన్సీలో కార్లో కానీ బైక్లో కానీ మనం బయటికి వెళ్ళినప్పుడు నడి రోడ్డు పైన మనం ఇబ్బంది పడాల్సిన టైం వస్తుంది. ఈ సైన్ మనకు ఎప్పుడో తెలుసు, కానీ మన నెగ్లిజియన్సీ వల్ల అటు టైరో ఇటు మనము వెళ్ళే అర్జెంట్ వర్క్లో ఇది డిలే అయిపోతూ ఉంటుంది. ఇది అంత పెద్ద ప్రాబ్లం అవ్వద్దు అని అంటే రెండు సంవత్సరాల పైన టైర్ కనుక మీరు వాడుతున్నట్టయితే ఒక్కసారి మణికంఠ వీల్స్ tyre mafia సిద్దిపేటలో ఉన్న వాళ్ళు ఈ స్టోర్కి విజిట్ చేసి టైర్ యొక్క ఇన్స్పెక్షన్ చేయించుకోండి. wheel balancing కానీ, నైట్రోజన్ ఎయిర్ కానీ, wheel alienment కానీ, ఈ సర్వీస్ అన్ని మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. Visit our store. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you so much.